పుట్టుపూర్వం శ్రీ సమ్మక్క దేవాలయం అని, అంటే ఇల్లే దేవాలయం లాగా మార్చేశారు మొత్తం. లోపల పుట్ట ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు సంవత్సరాలు అవుతుంది.
Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ ఉంది వచ్చేసరికి తెలంగాణలో మేడారం దగ్గర నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో బయ్యక్కపేట అనే ఒక గ్రామం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఈరోజు మనం హోమ్ టూర్ చేస్తున్నాం. హోమ్ టూర్ వచ్చేసరికి ఏదో సెలబ్రిటీ హోమ్ టూర్ కాదు, సమ్మక్క తల్లి హోమ్ టూర్. అంటే ఒక దేవత ఇల్లు, తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఒక దేవత ఇల్లు ఎలా ఉంటుందో ఈరోజు మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వచ్చేసరికి బయ్యక్కపేట ఊరి పేరు వచ్చేసరికి ఇల్లు అయితే లోపల ఇప్పుడు ఒక పెద్ద పుట్ట, ఇంటి లోపల పెద్ద పుట్ట అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఆ ఇంటిని ఒక దేవత పుట్టిన ఇల్లుగా అక్కడ ఊరి ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అక్కడ ఒక పెద్ద నాగుపాము కూడా కాపలా ఉంటుందని ఇంట్లో చాలా జాగ్రత్తగా వెళ్ళి చూసి రావాలని ఆ ఊర్లో వాళ్ళైతే చెప్తున్నారు. ఇంతకీ సమ్మక్క తెలుసు కదా మీకు, మేడారం sammakka Sarakka పేర్లు వింటారు కదా, చాలా ఫేమస్. మన దేశంలోనే రెండవ అతిపెద్ద పండుగ ఇది వచ్చేసరికి తెలంగాణలో అయితే రాష్ట్రీయ పండుగ అనమాట. అలాంటి సమ్మక్క గారు అడవిలో ఎక్కడో దొరికితే అసలు తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియదు. ఒక రాజు అడవికి వేటకెళ్ళినప్పుడు సమ్మక్క గారు ఏడుస్తా ఆయనకి కనపడుతుంది. అప్పుడు ఆయన పెంచుకుందామని అడవి నుంచి తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటారు చాలా సంవత్సరాలు. ఆ స్టే చేసిన ఇల్లే ఇప్పుడు మీకు చూపిస్తా ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి మంచి వీడియోలు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఇంటి దగ్గరికి వెళ్ళి ఇల్లు మొత్తం చూద్దాం. Okay, let's go. Guys, village చూస్తేనే అర్థమైపోయింది, చాలా అంటే చాలా చిన్న విలేజ్, చిన్న గ్రామం. మేడారం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఊరి పేరు బయ్యక్కపేట, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ దారిలో వెళ్ళే వాళ్ళు మన వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఓకే, సరే, ఇక్కడ ఒక చిన్న గుడిసె, చిన్న పూరిపాక మాత్రమే ఉండేది. ఇదే ఇల్లు. ఒకప్పుడు ఇక్కడ మేడరాజు అని ఒక రాజు అయితే ఉండేవాడు ఈ రాజ్యానికి. ఆ రాజు అడవికి వెళ్ళినప్పుడు అడవిలో, దట్టమైన అడవి ప్రాంతంలో ఒక చిన్న పాము పుట్ట మీద సమ్మక్క తల్లి చిన్న పిల్లగా ఆడుకుంటూ ఉంది. తోడుగా పెద్ద పులులు, సింహాలు కాపలాగా ఉన్నాయి. ఆ దృశ్యాన్ని చూసి ఇంకా మేడరాజు అయితే ఆశ్చర్యపోయాడు. ఇంకా సాక్షాత్తు ఆ అమ్మవారే మానవ రూపంలో ఏదో ఒక పెద్ద కారణం చేత భూమి మీదకి వచ్చిందని అర్థం చేసుకుని ఆ మేడరాజే ఇంకా ఆ చిన్న పిల్లల్ని పెంచుకుందామని తీసుకొని వచ్చి ఇదిగోండి ఈ ఇంట్లో అయితే ఎక్కువ రోజులు నివాసం అయితే ఉన్నారు.
ప్రజెంట్ అయితే ఎవరు లేరు, ఖాళీగా ఉంది మొత్తం. గేట్స్ కూడా లాక్ చేసి ఉన్నాయి. ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఎప్పుడు ఉంటారు, ఒక మనిషి అయితే ఉంటారు. మరి ప్రజెంట్ అయితే లేరు గాయస్. సరే, ఇప్పుడు మొత్తం చూడండి హౌస్ ఎట్లా ఉందో. ఇంతకుముందు ఏముండదు, మొత్తం కూడా ఖాళీ స్థలం ఉండేది. ఇదిగోండి ఈ ఇల్లు మటుకే ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం కూడా కొంచెం డెవలప్ చేసి మళ్ళీ పాడైపోయిన దాన్ని మళ్ళీ కట్టి మన కోసం భక్తులు ఎవరైనా వస్తే చూడడానికి రెడీ చేసి ఉంచారు. ఓకే,
ఇంటి ముందు మనకి సమ్మక్క తల్లి గద్దె అయితే ఉంటుంది. వీటిని ఇక్కడ మనం మేడారంలో గద్దెలు అంటారు. సో ఆ టైం వచ్చినప్పుడు ఏంటంటే అమ్మవారిని ఈ గద్దె లోపలికి తీసుకొస్తారు. అది మేడారం ఫెస్టివల్ రోజే మీకు అర్థమవుతుంది. సరే, ఆ వీడియో వేరే చేస్తాను. ముందు మనం ఇల్లు చూద్దామండి. ఇంటి లోపల ఒక పెద్ద నాగుపాము పుట్ట అయితే కాపలాగా ఉంటుంది. అంటే నాగుపాము ఇంకెక్కడే ఉంటుంది, స్టే చేస్తూ ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా అయితే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి గుడిసె మేడరాజు. ఎంత రాజైనా కానీ ఆ రోజుల్లో అందరూ కూడా గుడిసెలు, పూరి గుడిసెల్లోనే ఉండేవాళ్ళు. అలాగే సమ్మక్క తల్లి కూడా ఎంత దేవతైనా కానివ్వండి తీసుకొచ్చి ఇదే ఇంట్లో ఉంచారు ఆ రాజుగారు అయితే. ఇంకా చిన్నప్పుడు ప్రతిరోజు ఇక్కడే ఇల్లు ఊడవడం కానివ్వండి, శుభ్రం చేయడం, తర్వాత సమ్మక్క తల్లి వైద్యం చేస్తూ ఉండేది. ఊర్లో గ్రామంలో ఎవరికైనా ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు, ఏదైనా జబ్బు చేసినప్పుడు అందరూ కూడా ఈ ఇంటి దగ్గరికే వచ్చేవాళ్ళు. అప్పుడు సమ్మక్క తల్లి కొన్ని ఆకులు, వనమూలికలు ఏవైతే ఉంటాయో అడవిలో దొరికినవి, వాటితో అందరికీ నయం చేసేది. ప్రతి ఒక్కళ్ళ ప్రాణాలు కూడా కాపాడుతూ ఉండేది.
ఇంట్లో ఎవ్వరు లేరు. ఎవరైనా ఉంటే ఇంటి లోపలికి వెళ్దామని చూస్తున్నా. ఇంటికి ఎప్పుడైతే ఒక పెద్ద నాగుపాము కాపలా ఉందన్నారో, ఇంట్లో ఎప్పుడైతే ఒక పెద్ద పొట్టు ఉందన్నారో, అప్పటి నుంచి చూస్తుంటేనే మొత్తం కూడా భయం అవుతుంది. ఓపెన్ చేయాలా వద్దా? ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి రాసింది చూసారా, పుట్టుపూర్వం శ్రీ సమ్మక్క దేవాలయం అని. అంటే ఇల్లే దేవాలయం లాగా మార్చేశారు మొత్తం. ఎవరైనా ఉంటే బాగుండేది గాయస్. ప్రజెంట్ అయితే ఎవ్వరు లేరు, మొత్తం కూడా ఖాళీగా ఉంది. అయిపోయింది. అబ్బో,
ఇంట్లోకి వెళ్ళే టైంకి కొంతమంది భక్తులైతే ఇక్కడికి వచ్చారు. వీళ్ళు మన వీడియో చూసే ఇక్కడికైతే వచ్చారంట. లేకపోతే ఎంత మంచి ప్లేస్ని మిస్ అయ్యే వాళ్ళని కొంతమంది అయితే మనతో చెప్పారు. ఇదిగోండి ఈ బామ్మగారు ఎప్పుడు మన వీడియోస్ చూస్తూనే ఉంటారంట. పాపం ఒక్కసారైనా యూట్యూబ్లో కనిపించాలని ఆవిడ కోరిక. సో చూడండి, ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా లోపలికి వెళ్తున్నారు. మాకే స్టార్టింగ్ కొంచెం భయమేసింది. సరే బామ్మగారు అయితే వెళ్తున్నారు లోపలికి.
ఏంటంటే పుట్ట ఇంకా లోపల మొత్తం పాము పుట్టతోనే మొత్తం కవర్ అయిపోతుంది. మనం నడవడానికి కూడా కొంచెం కూడా ప్లేస్ ఉండదు మనకి. సో వన్ బై వన్ వెళ్ళి చూడాలి, ఒకేసారి అందరం లోపలికి కూడా వెళ్ళలేము. అంత నిశ్శబ్దంగా అంత చీకటిగా ఉంటుంది, ఒక్క లైట్ కూడా లేదు. సో ఎవరైనా లైట్ ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుండదు అనిపించింది ఈ గ్రామం వాళ్ళు. సో మనం ఏదైనా చేద్దామన్నా కానీ చేయనివ్వరు, ఏదన్నా ఆ ఊరు వాళ్ళే చెయ్యాలి. ఇదిగోండి గుడిసె అయితే మొత్తం ఖాళీ స్థలంలో మధ్యలో నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మీకు అంతా క్లియర్గా చూపిస్తా లోపల కూడా, ఓకేనా?
ఏంటిది ప్లేస్ ఏంటని?
సమ్మక్క గుడి.
సమ్మక్క గుడి. లోపల పుట్ట ఎన్ని సంవత్సరాల మించింది?
ఇప్పుడు ఐదారు పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల కాంచి ఉంటుంది.
పది సంవత్సరాల మించి ఉంటుంది. అదేంది మామూలుగా ఇంట్లో పుట్ట ఉండటం అట్లా ఎట్లా అని?
అదే మన దేవుని దేవుని పాములు ఉంటుంది.
దేవుడి పాము ఉంటుందా? చూసారు ఎప్పుడన్నా?
ఎప్పుడన్నా గట్టే కనపడుతుంది, కనపడుతుందా?
ఎప్పుడన్నా ఒకసారి కనిపిస్తుంది.
మంచి అప్పుడు చెడ్డప్పుడు ఇస్తాను గట్ట కొబ్బరికాయలు, కోడి పిల్లలు, మేకపోతులు కొయ్యాలా
ఇక్కడ అవన్నీ వస్తారా?
వత్తలు మరి ఉట్టిట్టిగా గుడికి ఉట్టిట్టిగా రాలి.
బాగా జరిగిద్ది అయితే.
కొబ్బరికాయలు, కోడి పిల్లలు, మేక పిల్లలు.
ఉందా లైట్ ఉందా లోపల చూడొచ్చా?
లేదు లైట్ లైట్ లేదు, ఏం లేదు, తీనన్నది ఇవన్నీ
లైట్ లేకుండా ఎట్లా మరి లోపలికి మనం చూడాలంటే?
లేదు, అంటే రాకపోయింది.
సెల్ లైట్ వేస్తుంది.
అవన్నీ కోస్తాడు కొబ్బరికాయలు
చూడొచ్చా లోపలికి వెళ్ళి?
చూడు.
మీరు కూడా రండి.
ఫ్రెండ్స్ లోపలికైతే వెళ్తున్నాను. అంటే లైట్స్ ఏం లేవు, మీకు నాకు సాధ్యమైనంత వరకు అయితే చూపిస్తానికి నేను మొత్తం కూడా ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ ఆంటీ గారు కూడా లోపలికి రావడానికి కొంచెం ఏదో భయపడుతున్నా ఉన్నారు మనకు చెప్తున్నారు. కానీ ఇదిగోండి లోపల దేవుడి పాము, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కానివ్వండి చాలా జాగ్రత్తగా మొత్తం గమనించండి. సో మీరు మన వీడియో చూసి అక్కడికి వెళ్ళినప్పుడు వెంటనే డోర్ తీసుకుని లోపలికి వెళ్ళొద్దు. కొంచెం లైట్లు ఉండి మొబైల్ టార్చ్ లైట్ ఆన్ చేసుకుని నిదానంగానే వెళ్ళండి, ఓకే? ముందుగానే చెప్తున్నాను నేను. ఇదిగోండి ఎక్కడైనా ఉండొచ్చు. చాలా భయం భయంగా ఉంది మాకు, మొత్తం బాడీ అంతా షేక్ అవుతుంది. ఎందుకంటే పూరి గుడిసె కదా, లైట్స్ కూడా లేవు. పాము ఎక్కడ పైన తల మీదైనా ఉండొచ్చు, కాళ్ళ దగ్గరైనా ఇటు ఇటు అయినా ఉండొచ్చు, తలుపు పక్కన. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి లోపలికి. చూడండి అక్కడ ఎన్ని గుడ్లు ఉన్నాయో. నిజంగానే దేవుడి పాము నిజంగా ప్రతిరోజు ఇక్కడికే వస్తుందంట. కానీ మనకి కనిపించడం అనేది చాలా రేర్ అంట, అరుదుగానే కనిపిస్తుంది. ఆవిడకే ఎప్పుడో ఒకసారి కనిపించింది, ఇక్కడే ఉండే ఆమెకి ఎప్పుడు. ఇదిగోండి ముడుపులు కట్టారు పాము తినడానికి. ఇదిగోండి కొన్ని గుడ్లు పెట్టారు. అసలు చూడండి ఎట్లా ఉందో, చాలా పెద్ద పుట్ట. ఆల్మోస్ట్ గుడిసె మొత్తం అంతా ఇదే కవర్ అయిపోయింది. ఒకప్పుడు సమ్మక్క తల్లి నివాసం ఉండే ఇల్లు ఇప్పుడు ఇంటి లోపల పెద్ద పాము పుట్టుంది.
ఇటువైపు కూడా పాము పుట్ట ఉంది. ఇదిగోండి, అన్ని వైపులా మొత్తం పెద్ద పుట్ట కవర్ అయిపోయింది. లోపలికి బయటికి వెళ్ళడానికి చాలా దారులు ఉన్నాయి. ఆ పైన చూడండి మొత్తం ఎలా ఉందో. సో పాము ఆమెకి ఎక్కువగా ఆ పైనే కనిపించిందంట. అంటే వాటికి చుట్టుకొని పైకి అటు ఇటు వెళ్తున్నప్పుడు సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ ద్వారా కనిపెట్టింది. ఇదిగోండి, ఇంకా మనకి పైకి కనిపించేదే కాదంట, లోపల ఇంకా చాలా లోతుగా ఉంది పుట్ట, చాలా పెద్దదైతే అని చెప్తుంది ఆవిడైతే. ఇదిగోండి, కొన్నేమో బయటికి ఇది కూడా దారి ఉంది. సో చాలా గుడ్లు, కోడి పిల్లలు ఏవో ఒకటి ఎప్పుడూ తింటూనే ఉంటుందంట. ఇదిగోండి, ఆ బ్యాక్ సైడ్ అయితే కొన్ని గుడ్లు మొత్తం పగిలిపోయి ఉన్నాయి. చిన్న కోడి పిల్లలు రెండు అయితే కనిపించాయి, చనిపోయి ఉన్నాయి. అవి కూడా చనిపోయి అంటే తెలుసు కదా, కోడి అట్లాగే ఉంటుంది కానీ లోపల ఏముండవు, అన్నీ కూడా నుజ్జు నుజ్జు అయిపోతాయి. అదంతా వేరు, మీకు కూడా తెలుసులేండి. అదిగోండి, ఆ బ్యాక్ సైడ్ అయితే రెండు కోడి పిల్లలు ఉన్నాయి, గుడ్లు అయితే మొత్తం పగిలిపోయి ఉన్నాయి. అదిగోండి చీకట్లో. సో ఖచ్చితంగా దేవుడి పాము అయితే లోపల ఉంది. మీరేం చేస్తారంటే అక్కడ దగ్గరికి వెళ్ళొద్దు, మరి దూరం నుంచే చూడండి, దర్శించుకోండి, వెంటనే బయటకు వచ్చేయండి. ఓకే, మీరు ఎటువంటి పొరపాట్లు కూడా చేయొద్దు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, చాలా మంచి మంచి వీడియోలు, ఎవరికి తెలియని ఎన్నో మిస్టీరియస్ ప్లేస్లన్నీ కూడా మన ఛానల్లోనే వస్తాయి. ఓకే, ఈ వీడియోతో పాటు తర్వాత ఇంకొక మంచి వీడియో తీయడానికైతే వెళ్తున్నాను. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయండి, ప్రతి వీడియోకి లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మేడారం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మన వీడియోస్ అయితే చూడండి, చాలా బాగుంటాయి. ఓకేనా, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విక్రమ్ విహారీ.